శ్రీ సత్యసాయి జిల్లా కదిరిలో నియోజకవర్గ స్థాయి బాల బాలికలకు ఎస్జీఎఫ్ ఆధ్వర్యంలో స్థానిక బాలుల ప్రభుత్వ పాఠశాల ప్రాంగణంలో బుధవారం ఘనంగా అథ్లెటిక్స్ క్రీడా పోటీలను నిర్వహించారు. ఈ క్రీడా పోటీల ప్రారంభోత్సవానికి కదిరి శాసనసభ్యులు కందికుంట వెంకట ప్రసాద్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా క్రీడా పోటీల నిర్వాహకులు, వ్యాయామ ఉపాధ్యాయులు ఆయనకు శాలువా కప్పి పూలమాలలు వేసి ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మానసిక వికాసానికి, శారీరక ఆరోగ్యానికి క్రీడలు ఎంతగానో దోహదపడతాయన్నారు. గ్రామీణ ప్రాంతాల విద్యార్థులలో ప్రతిభను గుర్తించడానికి నిర్వహిస్తున్న ఈ క్రీడా పోటీలలో విద్యార్థులు తమ ప్రతిభను కనబరుచుకోవడానికి ఒక వేదిక లాంటిదన్నారు. ఈ క్రీడా పోటీలలో అండర్ 14, అండర్ 17 బాలురు, బాలికల విభాగాలలో kabaddi, kho kho, volleyball, badminton, chess, yoga తదితర క్రీడలకు పోటీలను నిర్వహించారు. ఈ క్రీడా పోటీలలో ప్రతిభ కనపరిచిన క్రీడాకారులను జిల్లా స్థాయి పోటీలకు ఎన్నిక చేయబడతారని నియోజకవర్గ కోఆర్డినేటర్ you Hariprasad తెలిపారు. ఈ క్రీడా పోటీల్లో కబడ్డీ ఆట నుండి అండర్ 17 విభాగంలో కదిరి, నల్లచెరువు పాఠశాలల బాలులు, అండర్ 14 విభాగం నందు బాలులు, బాలికలు విజేతలుగా నిలిచారు. వాలీబాల్ నందు అండర్ 17 విభాగంలో కదిరి బాలులు, తలుపుల బాలికలు, అండర్ 14 విభాగం నందు బాలులు, బాలికలు విజేతలుగా నిలిచారు. ఖోఖో అండర్ 17, 14 నందు బాలులు, బాలికలు విజేతలుగా నిలిచారు. బ్యాడ్మింటన్ క్రీడలో అండర్ 17 నందు కదిరి బాలులు విజేతలుగా నిలిచారు. ఈ కార్యక్రమంలో స్థానిక పాఠశాల ప్రధానోపాధ్యాయులు ఎంఈఓ చెన్నకృష్ణ, గాండ్లపెంట హెచ్ఎం సిద్ధారెడ్డి, ఎస్జీఎఫ్ జిల్లా సెక్రటరీ మోరార్జీ యాదవ్, నియోజకవర్గ వ్యాయామ ఉపాధ్యాయుల సంఘం అధ్యక్షులు వాదలపల్లి షఫీ, ఏడిఎస్ఎస్ఏ సెక్రటరీ సందీప్ కుమార్, పీడీలు చంద్రనాయక్, రాజు, శంకర్ నాయక్, రమణ, హారూన్, చిన్నరెడ్డప్ప, లస్కర్, యశోద, సంధ్య, సుహాసిని, సుజాత, పద్మావతి, పాపారాయుడు తదితరులు పాల్గొన్నారు.
గేమ్ ఫెడరేషన్లో భాగంగా ఈ రోజున ఇక్కడ నిర్వహిస్తున్నటువంటి ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించినటువంటి గౌరవనీయులు సిద్ధారెడ్డి గారికి, అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి మండల విద్యాశాఖ అధికారి గారికి, వేదిక మీద ఉన్నటువంటి నా తోటి సహచరులకు, అదే రకంగా అధ్యాపక సిబ్బందికి, విచ్చేసినటువంటి అధ్యాపక సిబ్బందికి, పేరు పాత్రికేయులకు పేరు పేరున నమస్కారాలు. అదే రకంగా పాల్గొంటున్నటువంటి పిల్లలకు, చిన్నారులకు అభినందనలు, శుభాభినందనలు.
క్రీడలు ఎప్పుడు కూడా జీవితంలో ప్రాముఖ్యత సంతరించుకుంటాయి. భవిష్యత్తులో కూడా మీకు ఈ క్రీడా స్ఫూర్తి అనేది పెద్ద ఎత్తున ఉపయోగపడేటువంటి పరిస్థితుల్లోనే ఉంటాయి. మానసిక ఆరోగ్యం కావచ్చు, శారీరక ఆరోగ్యం కావచ్చు, అదే రకంగా మానసిక వికాసం కావచ్చు, పెద్ద ఎత్తున మీకు ఉపయోగపడేటువంటి వేదిక ఇది. ఈ వేదికలో క్రీడా స్ఫూర్తిని కొనసాగించండి. ఏదైతే సోషలైజింగ్ అనేది క్రీడల నుంచే మొదలవుతుంది. భిన్న ప్రాంతాల నుంచి వచ్చినటువంటి వాళ్ళు, భిన్నమైనటువంటి కుటుంబాల నుంచి వచ్చినటువంటి వాళ్ళు, భిన్నమైనటువంటి వ్యక్తిత్వాలు, అలవాట్లు, వ్యక్తిగత అలవాట్లు ఉన్నటువంటి వాళ్ళు, ఆహారపు అలవాట్లు ఉన్నటువంటి వాళ్ళందరూ కలిసేటువంటి ప్రాంతం ఇది. ఎక్స్చేంజ్ ఆఫ్ వ్యూస్, ఒకరి జీవన విధానం గురించి ఒకరు, ఒకరి ఆలోచనల గురించి ఒకరు, ఒకరి అభిరుచుల గురించి మరొకరు తెలుసుకునేటువంటి వేదిక ఇది. కాబట్టి సోషలైజింగ్కి ఫస్ట్ స్టెప్గా జీవితంలో మొదలయ్యేదే క్రీడలు అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అంతేకాకుండా పక్కనోడికి మనం గెలిచినా ఓడినా మళ్ళీ దగ్గర తీసుకుని హక్కును చేర్చుకొని మనవాడు అని చెప్పేసి ఆలోచన చేయగలిగినటువంటి ఏకైక పోటీతత్వం ఉన్నటువంటి ఏరియా ఇది. కాబట్టి ఆ స్ఫూర్తి అనేది జీవితంలో కూడా మీకు ఉపయోగపడే విధంగానే ఉంటుందని చెప్పేసి తెలియజేసుకుంటూ, ఏదైతే క్రీడా స్ఫూర్తి మీరు ఇక్కడ అలవాటు చేసుకుంటారో ఈ క్రీడా స్ఫూర్తినే భవిష్యత్తులో కూడా మీ జీవితంలో కూడా అలవర్చుకోవాలని చెప్పేసి, తద్వారా ఎక్కడైతే మీకు పోటీతత్వం ఉంటుందో ఆ క్రీడా స్ఫూర్తి ఉన్నప్పుడు ఛాలెంజింగ్గా తీసుకొని జీవితంలో ఇంకా పెద్ద ఎత్తున ఎదిగేటువంటి అవకాశం మీకు ఉంటాయని చెప్పేసి కూడా తెలియజేసుకుంటూ, మరొకసారి ఏ స్ఫూర్తితో అయితే, ఏ ఆలోచనతో అయితే ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తోందో ప్రభుత్వం కానీ అధ్యాపకులు కానీ, ఆ స్ఫూర్తి కానీ, ఆ ఆశయం కానీ, ఆ ఆలోచన కానీ పూర్తి స్థాయిలో విజయవంతం కావాలని చెప్పేసి కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ, I wish you all of you the very best. తర్వాత కూడా పిల్లలు ఇక్కడితో వదిలేకుండా ఈ మంచి ఆలోచనని, ఈ స్ఫూర్తిని కొనసాగించాలని చెప్పేసి కూడా కోరుకుంటూ, ఏ రకమైనటువంటి సహకారం ప్రభుత్వం నుంచి అవసరమైనా కూడా ఎల్లవేళ చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వము పిల్లల కోసం కావచ్చు, క్రీడల కోసం కావచ్చు, ముందు వరుసలో ఉంటుందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, అధ్యాపకులు కూడా తెలియజెప్తున్నాం, ఈ ప్రభుత్వం తరఫున ఏ సహాయ సహకారాలు కావాల్సిన కూడా మేము ముందు వరుసలో ఉండి మీకు సహాయ సహకారాలు అందిస్తామని చెప్పేసి కూడా తెలియజేసుకుంటూ అవకాశం కల్పించిన మీ అందరికీ పేరు పేరు ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాము. జై హింద్.